అమెరికాలో నవంబర్ నెల ఎలక్షన్స్, మీకు డొనాల్డ్ ట్రంప్ గారు శతవిధాల మీకు ఆ దేశానికి అధ్యక్షుడుగా ఎన్నిక అవ్వాలనే ప్రయత్నాలు, భారీ క్యాంపెయిన్స్, జనాలు కూడా తండోపతండాలుగా తరలి వస్తున్నారు. కానీ ఇంకా ఎలక్షన్స్ స్టార్ట్ కాలేదు. డొనాల్డ్ ట్రంప్ గారు అమెరికా అధ్యక్షుడుగా ఎన్నిక అవ్వలేదండి. కానీ అతని భాషని మీరు చూసారు అనుకోండి, నేను ఆల్రెడీ అమెరికా ప్రెసిడెంట్ కదా, నేను భారత్ను, రష్యాను, చైనాను బెదిరిస్తున్నాను, I'm warning you countries. ఏంటి మీరు డీ డాలరైజేషన్ అని మాట్లాడారు అంటే, అంటే అమెరికా డాలర్ లేని ప్రపంచాన్ని చూడాలి అని అనుకున్నారు అనుకోండి, మీ దేశాలకు హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ విధిస్తాను. అంటే మీరు అమెరికాను మర్చిపోండి, అమెరికా మార్కెట్లోకి మీరు రాలేరు. ఎవరు? భారత్, చైనా, రష్యా దిగ్గజ దేశాలు. వీళ్ళు లేకుండా అమెరికా అనబడే దేశాన్నే మీరు ఊహించలేరండి. కానీ డొనాల్డ్ ట్రంప్ గారు ఏం మాట్లాడుతున్నారు? మిమ్మల్ని ఎలా పనిష్ చేస్తాను అంటే, ఎలా శిక్షిస్తాను అంటే మీరు అమెరికా వైపు చూడలేరు. సో ఇప్పుడు ఈ డాలర్ ఇప్పుడు ఈ డాలర్ యొక్క పెత్తనము, డామినేషన్ అంటే గ్లోబల్ రిజర్వ్ కరెన్సీ అంటారు కదా, ప్రతి ఒక్క దేశము కూడా ఈ అమెరికా డాలర్ను తమ దగ్గర రిజర్వ్స్లో ఉంచుకుంటారు. ఎలాగైతే బంగారాన్ని మీరు జాగ్రత్త పరుస్తారో అమెరికన్ డాలర్ని కూడా మీరు భద్రపరచాలి. ఎంత ఎక్కువ అమెరికన్ డాలర్స్ మీ దగ్గర ఉంటే మీకు అంతలాగా అప్పులు పుడతాయి. అంటే మీ యొక్క వ్యాపారము, మీ ట్రేడింగ్ అనేది అద్భుతంగా ఉంటుంది. ఎందుకు? ఇంకొక దేశముతో వ్యాపారం చేయాలన్నప్పుడు మీరు ఒక గ్లోబల్ కరెన్సీని వాడతారు. సో ఆ దేశము చాలా చాలా సంపన్న దేశంగా ఉంటుంది, మీకు వాళ్ళు వ్యాపారము చేయడం ఇష్టము. ఎందుకు? అమెరికన్ డాలర్ మీ వద్ద ఉండడం. సో ఇలాంటి ఒక మాయను మీకు అమెరికా వాళ్ళు పంతొమ్మిది వందల యాభై నుంచి సృష్టించుకుంటూ వస్తున్నారు. ఒకప్పుడేమో యూకేకు సంబంధించిన మీకు కరెన్సీ ఉండేది, దానికి ముందు స్పెయిన్ అనండి, ఫ్రాన్స్, ఇలాగా ఎన్నో కరెన్సీస్ వచ్చాయి. తరువాత వాటి పతనాన్ని మనం చూసాము. ఇవాళ అమెరికా డాలరు కూడా తన పతనాన్ని చూడబోతుంది. ఎవరి ద్వారా? ఇదే ఇక్కడ క్వశ్చన్. ఇప్పుడు రష్యా యుక్రెయిన్ యుద్ధము వచ్చిన తరువాత భారత్ ఏం ఆలోచించింది? వీళ్ళు రష్యా మీద శాంక్షన్స్ అంటున్నారు, సో రష్యాతో నేను వ్యాపారం చెయ్యలేను. ఎందుకు? అమెరికన్ కరెన్సీ అనేది అక్కడ వాళ్ళు ఒప్పుకోరు. రష్యాతో మీరు అమెరికన్ కరెన్సీతో వ్యాపారం చేయకూడదు. మరి మనకు ఆయిల్స్ కావాలి కదా. ఇప్పుడు ఈరాన్ మీద శాంక్షన్స్ అన్నారండి. ఈరాన్లో మనం వేల కోట్లు పెట్టుబడులు పెట్టి ఉన్నాము, చాబహార్ పోర్ట్ అక్కడ ఉంది కదా. మరి ఈరాన్తో వ్యాపారం చెయ్యాలంటే నువ్వు చెయ్యకూడదని అనడానికి అమెరికాకు అర్హత ఎవరు ఇచ్చారు? ఈరాన్ భారత్ వ్యాపారం చేస్తున్నప్పుడు వీడెవడు మనల్ని అడగడానికి? ప్రతి వాళ్ళకి అనిపిస్తుంది కదా, మీకు నాకు అనిపిస్తుంది కదా. అలాంటిది రష్యాతో మీరు వ్యాపారం చేయకండి, మీరు ఆయిల్స్ కొనకండి, అమెరికన్ డాలర్తో మీరు వ్యాపారం చేసే అవకాశమే లేదు. ఎందుకు? ఆ స్విఫ్ట్ సిస్టమ్ అనేది వీళ్ళు తీసివేశారు.
మరి మనము మన దేశం గురించి ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ అంటే ఏం మాట్లాడతారండి? అమెరికా ఫస్ట్ అని అంటాడు. మరి మన మోదీ గారు ఏం మాట్లాడతారు? ఇండియా ఫస్ట్ అని అంటాడు ఆయన. పుతిన్ గారు రష్యా ఫస్ట్. ఇదే కదండి, ఎవరికి వాళ్ళకి వాళ్ళ దేశము ముఖ్యము. దాంతో మనం ఏం చేశాము? ఇరవై రెండు దేశాలతో వాస్త్రో అకౌంట్స్ అంటే ఏంటి? డైరెక్ట్గా మీ దేశము ఇండియన్ రూపీ, సో మనము కలిసి వ్యాపారం చేసుకుందాం, అమెరికా డాలర్తో మనకు పనే లేదు. యూపీఐ యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్, దీనిని వాడదాము. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్కి మోదీ గారు ఒకే మాట చెప్పాడు, టెన్ ఇయర్స్ స్ట్రాటజీ పెట్టుకోండి, భారత్ యొక్క రూపీని గ్లోబల్ కరెన్సీగా మార్చండి, ఎన్ని దేశాలుంటే అన్ని దేశాలు వాళ్లతో రూపీతోనే వ్యాపారం చెయ్యండి, ఈ అమెరికన్ డాలర్తో మనకు పనే లేదు. క్లియర్గా ఆయన చెప్పారంటే డీ డాలరైజేషన్ అనబడే ప్రక్రియ మన దగ్గర నుంచి మొదలయ్యింది. సో ఇప్పుడు ఇది అమెరికాకు మింగుడు పడ్డం లేదు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒకవైపు బంగ్లాదేశ్, ఇంకొక వైపు పాకిస్తాన్ తీవ్రవాదం, ఇటువైపు మాల్దీవ్స్, అంటే మన చుట్టూర్తా ఉండే దేశాలు ఇక్కడంతా కూడా మీకు పొలిటికల్ ఇన్స్టెబిలిటీ ఉంది, అక్కడ ఒక ఎకనామిక్ క్రైసిస్ ఉంది, తీవ్రవాదులను వాళ్ళు జైళ్లలో నుంచి విడిపిస్తున్నారు. ఇవాళ వార్తలు ఏంటండి, మనకు కొత్త నేషనల్ యాంథమ్ ఉండాలి అని చెప్పి బంగ్లాదేశ్లో కొత్త జెండా ఉండాలి, షేక్ హసీనా పాలన అయిపోయింది కాబట్టి భారత్ యొక్క డామినేషన్ ఇక మీదట బంగ్లాదేశ్పై ఉండకూడదు, మనము ఇక మీదట ప్రో అమెరికా ప్రో పాకిస్తాన్ దేశముగా మారాలి. అంటే ఏంటి అర్థము? తీవ్రవాద దేశంగా మార్చండి. మీకు మహమ్మద్ హుసేన్ గారు మాట్లాడుతున్నారు, బంగ్లాదేశ్ ఇంకొక ఆఫ్ఘనిస్తాన్లా మారిపోతుందని చాలామంది కోరుకుంటున్నారు. అలా జరగదు, జరగడం కాదురా బాబు, అదే జరగబోతుంది. ఇంకా మీకన్నా ఆఫ్ఘనిస్తాన్ బెటర్గా ఉంటుంది. ఇదంతా మీరు చూసారనుకోండి, అమెరికా వాడు కూలీ డబ్బులు ఇచ్చి వీళ్ళని తయారు చేయడం, భారత్ను ఎప్పటికప్పుడు చెక్ పెట్టడం, నువ్వు నా మిత్రుడివి, ఆప్తమిత్రుడివి, నువ్వు నాకు చాలా ఇంపార్టెంట్ అన్నీ మాట్లాడుతూ మెల్లగా భారత్ యొక్క డామినేషన్ని వాడు తగ్గించుకుంటూ వస్తున్నాడు. సో ఇవాళ మనం తిరగబడుతున్నాం. మనం ఏమంటున్నాము? అమెరికా డాలర్తో మాకు పని లేదు, రష్యాతో రూబుల్ రూపీ ట్రేడింగ్ చేస్తాము, ఈరాన్తో అలాగే, మీకు యూఏఈతో, ఈరాక్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ అమెరికన్ డాలర్స్ ఇవ్వండి, ఫిఫ్టీ పర్సెంట్ మీరు మీ రూపీ ఇవ్వండి, మాకు చాలు, ఆయిల్ వ్యాపారము చేసుకుందాము. ఇలా ప్రతి ఒక్క దేశము కూడా డిజిటల్ పేమెంట్స్ అంటున్నారు. యూపీఐ, ఇప్పుడు యూపీఐ మాట్లాడారు అనుకోండి, Singapore, Malaysia, Israel, Russia, Germany లాంటి దేశాలు, ఫ్రాన్స్లో అయితే ఐఫిల్ టవర్ దగ్గర ఇలాంటి ఒక సెమినార్ జరిగింది. వీళ్ళందరూ కూడా అమెరికా మిత్ర దేశాలు కదా, కానీ వాళ్ళ దేశానికి ఉపయోగము అన్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు మన వైపు వచ్చేస్తున్నారు. సో ఇది ఇప్పుడు అమెరికాకు మేజర్ ప్రాబ్లం. ఫ్రెండ్స్, మీరు ఒక విషయాన్ని గమనించండి, నూట పద్దెనిమిది point three billion American dollars మనం అమెరికాతో వ్యాపారము చేస్తున్నామండి.
అదే ఈ వ్యాపారాన్ని మనం ఆపేసామో అనుకోండి, ముందు అమెరికా మీకు ప్రాబ్లంలో పడిపోతుంది. ఎందుకు అంటే ఒక మెడిసిన్ అనండి, అంటే మందులు, అలాగే టెక్స్టైల్స్, పెట్రోలియం ప్రోడక్ట్స్, డైమండ్స్ అండి. గుజరాత్లో తయారై సూరత్లో తయారయ్యే డైమండ్స్ హయ్యెస్ట్ లెవెల్లో అమెరికాకే వెళుతుంది. అలాగే మీరు బట్టలు అనండి, ఫుడ్ ఐటమ్స్, ఇవన్నీ ఎక్కడ భారత్ నుంచి అమెరికాకు వెళ్ళేవి. నూట పద్దెనిమిది point three billion American dollars మనం వాళ్ళతో వ్యాపారం చేస్తున్నాం రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు. అలాంటిది మనము ఒకవేళ అంటే డొనాల్డ్ ట్రంప్ గారు మనల్ని బెదిరిస్తున్నారు, అలాగేనండి బాబు మీరు అన్నారు కదా, ఇక మీదట మేము మీతో వ్యాపారమే చెయ్యము, బ్రిక్స్ కరెన్సీ పెట్టుకుంటాము, రష్యా, బ్రెజిల్, చైనా ఈ దేశాలతో మేము వ్యాపారాలు మొదలు పెడతాము. ఆల్రెడీ వ్యాపారం ఉంది కదా, ఇవాళ కూడా చైనానే మన హయ్యెస్ట్ ట్రేడింగ్ పార్ట్నర్ అండి. అమెరికా ఉండేది ట్వంటీ ట్వంటీ త్రీలో మీకు చైనా వాళ్ళని ఓవర్టేక్ చేసేది. అంటే ఏంటి, ఈరోజు కూడా ఇంత పెద్ద యుద్ధ వాతావరణంలో కూడా భారత్కి చైనాకు మధ్య మీకు వ్యాపారము అద్భుతంగా జరుగుతుంది. ఇదంతా డొనాల్డ్ ట్రంప్ గారికి తెలియదా అంటే ఆల్రెడీ ఆయన అమెరికా అధ్యక్షుడిగా ఉన్నాడు కదా, ఆయనకు తెలుసు కదా ఇండియా యొక్క బలం ఏమిటని. కానీ ఏదో ఒక రకంగా అమెరికా ప్రజలకు అబ్బా మా డొనాల్డ్ ట్రంప్ గారు ఎంత గొప్పవాళ్ళండి, భారత్ని ఛాలెంజ్ చేశారు, రష్యా చైనాలను ఛాలెంజ్ చేశారు, సో వాళ్ళని విడిచిపెట్ట ఒక గొప్ప సూపర్ హీరో లాగా తనని తాను ప్రజెంట్ చేసుకున్నాడు. సరే, భారత్ ఒక చిన్న దేశం అండి, మీరు చైనాను చూడండి, ఐదు వందల అరవై రెండు బిలియన్ అమెరికన్ డాలర్స్ చైనా వాళ్ళు అమెరికాలోకి ఎక్స్పోర్ట్స్ చేస్తున్నారండి. అందులో ఇవే ఐటమ్స్ ఉంటాయి, మెడిసిన్స్ ఉంటాయి, ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి, మీకు టెక్స్టైల్స్ ఉంటాయి, మీకు అలాగే కంప్యూటర్ పరికరాలు, మొబైల్ ఫోన్స్, ఇవన్నీ చైనా నుంచే వెళుతూ ఉంటాయి కదా. ఈ మొత్తము వ్యాపారాన్ని ఆపేసి మీకు అమెరికా అనబడే దేశము, అక్కడ నివసించే ప్రజలు వాళ్ళు ఏం కొంటారు, ఏం తింటారు? ఆసియా ఖండంలో ఎన్నో దేశాలు ఉన్నాయి, యూరోప్కి డైరెక్ట్గా మనము ఎక్స్పోర్ట్స్ అనేవి చేస్తాము. అలాగ మనం ఏదో ఒక రకంగా వ్యాపారాన్ని కొనసాగిస్తాం, ఎందుకంటే ఇక డాలర్ లేదు, మన ఇష్టము, లోకల్ కరెన్సీలో వ్యాపారం చేద్దాం పదండి అని చెప్పి ఒక భారీ క్యాంపెయిన్ మనం మొదలు పెడతాం. చైనా వాడు కూడా అదే పనే చేస్తాడు. మీకు అప్పుడేమవుతుంది, గ్లోబల్ కరెన్సీగా యువాన్ మారుతుంది, ఇండియన్ రూపీ మారుతుంది. ఈ టైపులో అమెరికా అనబడే దేశమే కుప్పకూలిపోతుంది. ఇదంతా ఆలోచించకుండా డొనాల్డ్ ట్రంప్ డైరెక్ట్గా మనల్ని బెదిరించడం, రష్యా చైనా లాంటి దేశాలను బెదిరించడం, ఇది ఏ రకంగా కరెక్ట్ కాదు. అమెరికా ఫస్ట్ మీకు ఓకేనే, కానీ ప్రతి ఒక్క దేశము కూడా తన ప్రయారిటీ తన వద్దే ఉంచుకుంటుంది. మీ గురించి వాళ్ళు వాళ్ళ యొక్క భవిష్యత్తును పాడు చేసుకోరు కదా. ఇది కరెక్ట్ అంటారా తప్పంటారా? ఆలోచించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.